Hello friends, welcome to my YouTube channel at James Jagadeesh. ఈరోజు మనం ఈ వీడియోలో ఓకేనా పదార్థాలు వాటి రసాయన నామాల గురించి మనం తెలుసుకుందాం. పదార్థాలు, రసాయన నామాలు. ఓకేనా, ఇక్కడ పదార్థం ఇవ్వబడింది, రసాయన నామము, ఫార్ములా, దాని యొక్క ఉపయోగం గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క టాపిక్ నుండి ఖచ్చితంగా ఒక బిట్టు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఓకేనా, మొట్టమొదటిగా బేకింగ్ పౌడర్. బేకింగ్ పౌడర్ని వంట సోడా అంటారు. ఓకే, దీని యొక్క రసాయన నామము సోడియం బైకార్బోనేట్. బేకింగ్ సోడా యొక్క రసాయన నామము సోడియం బైకార్బోనేట్. దీని ఫార్ములా NaHCO3. ఓకేనా, NaHCO3. కనుక దీనిని ఉదరంలో ఆమ్లత్వం లేదా యాసిడిటీని తగ్గించడానికి మరియు వెన్నను నిల్వ చేయడానికి సోడియం బైకార్బోనేట్ లేదా బేకింగ్ పౌడర్ని వాడతారు. ఓకేనా, Baking powder, sodium bicarbonate, NaHCO3. Okay, next washing soda. దీనినే చాకలి సోడా అంటారు. దీని యొక్క రసాయన నామము సోడియం కార్బోనేట్. ఓకేనా, సోడియం కార్బోనేట్. దీని యొక్క రసాయన formula Na2CO3. Na2CO3 sodium carbonate, NaHCO3 sodium bicarbonate. జాగ్రత్తగా చూసుకోండి. కానీ ఇక్కడ చాకలి సోడా లేదా సోడియం కార్బోనేట్ను దేనికి ఉపయోగిస్తారంటే గాజు, సబ్బు, బోరాక్స్ తయారీలో మరియు నీటిలో ఉన్నటువంటి శాశ్వత కఠినత్వాన్ని తొలగించడానికి సోడియం కార్బోనేట్ను లేదా చాకలి సోడాను ఉపయోగిస్తారు. మూడవది bleaching powder. Bleaching powder calcium hypochlorite. ఓకేనా, బ్లీచింగ్ పౌడర్ రసాయన నామం ఏంటి? కాల్షియం హైపోక్లోరైట్. ఓకేనా, CaOCl2 twice. ఓకేనా, CaOCl twice. Okay, దీన్ని తాగే నీటిలో ఉన్నటువంటి బ్యాక్టీరియాను చంపడానికి ఉపయోగిస్తారు. బ్లీచింగ్ పౌడర్ నీటిలో కలుపుతారు కదండి, ఎందుకంటే నీటిలో బ్యాక్టీరియాను చంపడానికి సోడియం హైపోక్లోరైట్ అనేటటువంటి బ్లీచింగ్ పౌడర్ని కలుపుతారు. CaOCl2 దాని రసాయన నామము లేదా ఫార్ములా. తర్వాత తడి సున్నం. తడి సున్నం యొక్క రసాయన నామము కాల్షియం హైడ్రాక్సైడ్. దాని ఫార్ములా CaOH twice, CaOH twice. Okay, గోడలకు వెళ్ళవేయడం లేదా నీటిలో తాత్కాలిక కాఠిన్యాన్ని తొలగించడానికి కాల్షియం హైడ్రాక్సైడ్ను వాడతారు. ఓకేనా, నీటిలో ఉన్న శాశ్వత కఠినత్వాన్ని తొలగించడానికి అయితే సోడియం కార్బోనేటు, నీటిలో ఉన్న తాత్కాలిక కాఠిన్యాన్ని తొలగించడానికి కాల్షియం హైడ్రాక్సైడ్ను వాడతారు. Next caustic potash. Caustic potash. Okay, దీనిని పొటాషియం హైడ్రాక్సైడ్ అని అంటారు రసాయనిక నామము. పొటాషియం హైడ్రాక్సైడ్ KOH అనేది దీని యొక్క ఫార్ములా. తర్వాత మనం చూస్తే సున్నపు రాయి, కాల్షియం కార్బోనేట్. సున్నపు రాయిని కాల్షియం కార్బోనేట్ అంటారు. దీని ఫార్ములా CaCO3, CaCO3. ఓకేనా? దీన్ని చాక్ పీస్ తయారీలో ఉపయోగిస్తారు. సున్నపు రాయిని చాక్ పీస్ లేదా సుద్ద ముక్కల తయారీలో ఉపయోగించడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ మనం చూసినట్లయితే చూడండి, పొడి సున్నం. పొడి సున్నాన్ని కాల్షియం ఆక్సైడ్ అంటారు. తడి సున్నాన్ని కాల్షియం హైడ్రాక్సైడ్ అంటారు. పొడి సున్నాన్ని కాల్షియం ఆక్సైడ్ అంటారు, CaO. దీనిని క్రిమి సంహారిణిగాను నిర్జలీకరణిగా ఉపయోగిస్తారు. ఒక క్రిమి సంహారిణిగా, నిర్జలీకారిణిగా కాల్షియం ఆక్సైడ్ అనే CaO లేదా పొడి సున్నాన్ని ఉపయోగిస్తారు. Next plaster of Paris. Plaster of Paris దీని యొక్క రసాయన నామము కాల్షియం సల్ఫేట్ సెమీహైడ్రేట్ ఇది. ఓకేనా? దీని యొక్క ఫార్ములా CaSO4 1/2 H2O, CaSO4 ½ H2O. ఓకేనా? బొమ్మలు, విగ్రహాల తయారీకి, విరిగిన ఎముకలు కట్టడానికి, ఓకేనా, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని సాధారణంగా ఉపయోగిస్తారు. దీని రసాయన నామం calcium sulphate, formula CaSO4 1/2 H2O. Next caustic soda. Caustic సోడాను sodium hydroxide అంటారు. ఓకేనా? దీని రసాయన నామము NaOH. ఓకేనా? Sodium hydroxide, caustic soda. Okay, దీన్ని కృత్రిమ సిల్క్ తయారీలోను, కాగితపు పరిశ్రమలోను సోడియం హైడ్రాక్సైడ్ను ఎక్కువగా వాడటం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ మనం చూస్తే బ్లూ విట్రియాల్. బ్లూ విట్రియాల్ దీనిని అనార్ధ కాపర్ సల్ఫేట్ అంటారు. ఓకేనా? కాపర్ సల్ఫేట్ CuSO4. ఓకేనా? దీన్ని మైలుతుత్తం అని కూడా అంటారు. దీని యొక్క ఉపయోగం మైలుతుత్తం. ఓకే, నెక్స్ట్ హైపో. హైపో ఓకేనా, sodium thiosulphite Na2S2O3 దీని యొక్క ఫార్ములా. హైపో యొక్క రసాయన నామము సోడియం థయోసల్ఫేట్. ఒక దీని ఫార్ములా Na2S2O3. దుస్తులపై అధికంగా ఉన్న క్లోరిన్ను, సిరా మరకలను తొలగించడానికి మరియు ఫోటోగ్రఫీలోను హైపోని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఫోటోగ్రఫీలో ఉపయోగిస్తారు. దుస్తులపై ఉన్న క్లోరిన్ తొలగించడానికి, సిరా మరకలను తొలగించడానికి హైపో లేదా సోడియం థయోసల్ఫైట్ను ఉపయోగిస్తారు. దీని యొక్క ఫార్ములా Na2S2O3. Next సాధారణ ఉప్పు. ఓకేనా, సోడియం క్లోరైడ్ NaCl దీని యొక్క ఫార్ములా మనందరికీ తెలుసు. వంటలలో రుచి కొరకు మనము సాధారణ ఉప్పు లేదా సోడియం క్లోరైడ్ అని NaClను ఉపయోగిస్తాము. Next laughing gas. Laughing gas ఓకేనా, దీని రసాయన నామము నైట్రస్ ఆక్సైడ్. Nitrous oxide. Okay, దీని ఫార్ములా N2O. ఓకేనా, N2O nitrous oxide, నవ్వుల వాయువు అంటారు దీనిని. ఓకేనా, నెక్స్ట్ Marsh gas. Marsh గ్యాస్ను రసాయన నామము మీథేన్. ఓకేనా? మీథేన్ రసాయన ఫార్ములా CH4. Marsh gas రసాయన నామం మీథేన్, మీథేన్ ఫార్ములా CH4. ఇది ఒక రకమైనటువంటి విషవాయువు. క్లోరోఫామ్ తయారీకి ఉపయోగిస్తారు. దీనిని ఇంధనంగా కూడా ఉపయోగిస్తారు. ఓకేనా? Next white vitriol. White vitriol. ఓకేనా? ఇందాక బ్లూ విట్రియోల్ చూసాము. బ్లూ విట్రియోల్ అంటే అనార్ధ కాపర్ సల్ఫేట్ CuSO4. ఇదైతే వైట్ విట్రియోల్ అంటే zinc sulphate ZnSO4 7H2O. ఓకేనా? ZnSO4 7H2O అనేది జింక్ సల్ఫేట్ రసాయన నామం, రసాయన ఫార్ములా. దీన్ని సాధారణ నామం ఏంటంటే white vitriol. Next green vitriol చూడండి. గ్రీన్ విట్రియోల్. ఓకేనా? దీన్ని ఫెర్రస్ సల్ఫేట్ అంటారు, FeSO4 7H2O. ZnSO4 7H2O zinc sulphate white vitriol. ఓకేనా? FeSO4 7H2O ferrous sulphate green vitriol. Next caustic lotion. Caustic lotion దీన్నే సిల్వర్ నైట్రేట్ అంటారు, AgNO3. దీని యొక్క formula AgNO3, silver nitrate AgNO3, caustic lotion. Next galena. Galena యొక్క రసాయన నామము లెడ్ సల్ఫైడ్. ఓకేనా? ఫార్ములా వచ్చేసి PbS. Formula వచ్చేసి PbS. Next urea. యూరియాను రసాయన నామంగా కార్బమైడ్ అని పిలుస్తారు. యూరియా యొక్క రసాయన నామం కార్బమైడ్. దీని ఫార్ములా CH4N2O, CH4N2O urea. ఓకేనా? మనం పంటల పొలాల్లో ఎక్కువగా వీటిని జల్లుతూ ఉంటాం. లేదా ఎప్సమ్ లేదా ఇప్సమ్. ఓకేనా? దీని యొక్క రసాయన నామం వచ్చేసి magnesium sulphite. Magnesium sulphite MgSO4 7H2O, MgSO4 7H2O magnesium sulphide. దీన్ని ఇప్సమ్ అంటారు. దీనిని మందుల తయారీలో సీసాలను చేయటం ఉపయోగిస్తారు. మందుల తయారీలో సీసాలను చేయడానికి ఉపయోగించేదే మెగ్నీషియం సల్ఫైడ్. దీన్ని ఇప్సమ్ అని అంటారు. నెక్స్ట్ నీరు. నీటిని హైడ్రోజన్ ఆక్సైడ్ దీని యొక్క రసాయన నామం. ఓకేనా? వాటర్ని ఏమంటాము? Hydrogen oxide, H2O, hydrogen oxide. ఇసుక. ఇసుక యొక్క రసాయన నామము silicon oxide. Silicon oxide. Okay, SiO2, SiO2 silicon oxide ఇసుక. భారజలం. భారజలం యొక్క రసాయన నామము deuterium oxide. Deuterium oxide D2O అనేది దాని ఫార్ములా.
దీనిని అణు రియాక్టర్ల న్యూట్రాన్ల వేగం తగ్గించడానికి ఉపయోగిస్తారు. అణు రియాక్టర్లలో ఉన్నటువంటి న్యూట్రాన్ల వేగాన్ని తగ్గించడానికి ఉపయోగించేదే డ్యూటీరియం ఆక్సైడ్. దీని సాధారణ నామం వచ్చేసి భారజలము. దీని యొక్క ఫార్ములా వచ్చేసి D2O. Next mustard gas. Mustard gas దీని యొక్క రసాయన నామము dichloro diethyl sulphide. Dichloro diethyl sulphide formula వచ్చేసి C4H8Cl2S. C4H8Cl2S అనేది మస్టర్డ్ గ్యాస్ లేదా డైక్లోరో డైఇథైల్ సల్ఫైడ్ యొక్క formula. Next dry ice, very very important ఇది. డ్రై ఐస్ను సాలిడ్ కార్బన్ డయాక్సైడ్ అంటారు. ఓకేనా, CO2 ఘన కార్బన్ డయాక్సైడ్, దీన్ని పొడి మంచు అని కూడా అంటారు. నెక్స్ట్ ఓకే, ఇక్కడ మనం చూస్తే చూడండి క్లోరోఫామ్. క్లోరోఫామ్ రసాయన నామము ట్రైక్లోరోమీథేన్. ట్రైక్లోరోమీథేన్ CHCl3. Okay, రోగులకు స్పృహ లేకుండా చేయడానికి క్లోరోఫామ్ను ఉపయోగిస్తారు. Next borax. Borax sodium tetraborate. Sodium tetraborate. ఓకేనా, దీన్ని నీటిని శుభ్రపరచడానికి మరియు యాంటీసెప్టిక్ ద్రావణంగా బోరాక్స్ లేదా సోడియం టెట్రాబోరేట్ను ఉపయోగిస్తారు. వెనిగర్. వెనిగర్ను ఎసిటిక్ ఆమ్లం అంటారు. CH3COOH అనేది ఎసిటిక్ ఆమ్లం యొక్క ఫార్ములా. నెక్స్ట్ కాండీ ద్రవం. కాండీ ద్రవం ఓకేనా, పొటాషియం పర్మాంగనేట్ అంటారు దీని యొక్క రసాయన నామం. కాండీ ద్రవం యొక్క రసాయన నామం పొటాషియం పర్మాంగనేట్. ఓకేనా, ఫార్ములా వచ్చేసి KMnO4. KMnO4 దీన్ని యాంటీసెప్టిక్గా వాడే రసాయనంగా యాంటీసెప్టిక్గా దీన్ని ఉపయోగిస్తారు. ఓకేనా, కాబట్టి మీకు ఈ యొక్క 29 చెప్పాను. వీటిలో నుండి ఖచ్చితంగా ఒక బిట్టు ఎగ్జామ్లో వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఒకసారి మరలా ఒకటికి రెండు సార్లు వినండి, తద్వారా మీకు బాగా గుర్తుంటుంది. ఎగ్జామ్లో కూడా మీరు చక్కగా క్వశ్చన్కి ఆన్సర్ చేయడానికి వీలుంటుంది. ఓకేనా, ఇంకా నా వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you and all the best. Bye bye.